హాయ్ హలో అండి, welcome back to my channel. మా డాబా మీద ఉన్న ప్లాంట్స్ ఇవి. ఈ ప్లాంట్ వచ్చేసి బ్రింజాల్ అండి, వంకాయ. అయితే దీనికి ఏమైందంటే ఏం బాగా తెగులొచ్చిందనమాట, అంటే పురుగు పట్టింది. సో దాని లీవ్స్ అన్నీ తీసేసాము. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి క్యాబేజీ ప్లాంట్ అనమాట. నా ప్రీవియస్ వీడియోస్లో మీరు చూడొచ్చు, ఈ ప్లాంట్స్ అన్నీ గ్రీన్గా ఉన్నప్పుడు చాలా బాగుండేవి. ఇప్పుడైతే బాగా ఎండలు ఉన్నాయి, ఇంకొకటి కోతులు కూడా బాగా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. సో ప్లాంట్స్కి ఉన్నవి ఏవి ఉంచట్లేదు, కాయల్ని అన్నీ తెంపుకుపోతున్నాయి. ఎస్పెషల్లీ పుచ్చకాయలండి, పుచ్చకాయలను అసలు ఉంచడం లేదు. పక్కనున్నవన్నీ టమాటోస్ అండ్ చిల్లీస్ ఇంకా బ్రింజాల్స్ అండి, అవన్నీ తీసేసాము. వాటన్నిటికీ కాస్త తెగుల్లాగా వచ్చిందనమాట, అంటే పురుగు పట్టిందనమాట. అండ్ వాటర్ మిలన్ ప్లాంట్స్ అయితే చాలా గుబురుగా ఉండేవి, మంకీస్ వచ్చి మొత్తాన్ని నాశనం చేశాయి. వాటర్ మిలన్స్ అసలు ఉంచట్లేదు. అయితే ఉన్న వాటర్ మిలన్స్కి ఇలా క్లాత్ అయితే చుట్టాము. అవి మ్యాక్సిమం చూడకుండా ఉండొచ్చేమో, చూడాలి. తెంపకుండా ఉంటే అదే చాలు. ఇదిగోండి చూడండి మంకీస్ ఎట్లా చేశాయో. టూ త్రీ పుచ్చకాయలను అయితే కంప్లీట్గా తిన్నాయి, లోపల రెడ్ కూడా ఫామ్ అయింది వాటికి. ఇది మాత్రం ఇట్లా కొరికి వదిలేసాయి, మరి ఎందుకో నచ్చలేదేమో వదిలేసాయి పాపం. ఇట్లా క్లాత్ చుట్టు పెడితే అయినా అవి అబ్జర్వ్ చేయకుండా ఉంటాయి, వచ్చి తినకుండా ఉంటాయని ఒక చిన్న ఆశ అంతే. అండ్ ఇక్కడ మా వారు ప్లాంట్స్కి తెగులు వచ్చిందని చెప్పాను కదా, అయితే ఆ లీవ్స్ అన్నిటిని కట్ చేస్తున్నారనమాట. అట్లా తీసేస్తే ఏమవుద్దంటే పక్కన ప్లాంట్స్కి సోకకుండా ఉంటుంది. సో ఇక్కడ లీవ్స్ అన్నీ పడిపోయాయి, వాటిని అంతటిని క్లీన్ చేస్తున్నాను. మొత్తానికైతే మొత్తం శుభ్రంగా క్లీన్ చేశాను. మా పిల్లల పాప నాకు హెల్ప్ చేద్దామని మధ్య మధ్యలో వస్తున్నారు. నేను ఇలా నా పనిలో బిజీగా ఉంటే మా పిల్లలు చూడండి ఏం చేస్తున్నారు. చాలరా బాబు మీ యుద్ధాలను ఆపా, లేకపోతే నాకు ఎక్కడ తగులుతుందో అని అదొక భయం కదా. అండ్ ఇక్కడ ఊడవడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇక ఫైనల్ స్టేజ్ అనమాట, ప్లాంట్స్కి వాటర్ పట్టడము. స్పెషల్ వాక్ అనమాట రోజు నాకు ఇది. బట్ రోజు ఇట్లా ప్లాంట్స్తో టైం స్పెండ్ చేయడం నాకు చాలా ఇష్టం. బ్రెయిన్కి మ్యాక్సిమం రిలాక్సేషన్ అనేది వస్తుంది ఇట్లా ప్లాంట్స్తో టైం స్పెండ్ చేయడం వలన. ఇంకా ఇక్కడ నుంచి నీళ్ళు తోడుకొని పోయి ప్లాంట్స్కి పోస్తూ ఉంటే భలే హాయిగా అనిపిస్తుంది, వాకింగ్ చేసిన ఫీల్ ఉంటుంది అండ్ మనసుకు కూడా చాలా రిలాక్సేషన్ ఉంటుంది. మీకు కూడా ప్లాంట్స్ అంటే ఇష్టమైతే ఒక లైక్ చేయండి అబ్బా, పోయేదేముంది. అండ్ సబ్స్క్రైబ్ కూడా కంపల్సరీ చేయండి. రోజు నేను మంచి వీడియోస్ పెడతానన్నమాట. ప్లీజ్ లైక్ అండ్ షేర్ కూడా చేయండి వీలుంటే. అండ్ ఆకాశంలో పక్షులు భలే వెళ్తున్నాయి అసలు, ఈవినింగ్ కదా, చాలా బాగుంది క్లైమేట్ కూడా, చల్ల చల్లగా కూల్ వెదర్ కదా. సో పక్షులకి రిలాక్సేషన్కి ఉన్నట్టుంది, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాయి ఆకాశంలో. అలా రెక్కలుంటే ఎంత బాగుండు అనిపిస్తూ ఉంటుంది నాకు అప్పుడప్పుడు. ఈ లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. గుట్ట, గుట్ట దగ్గర చెరువు, చెరువు దగ్గర ఇల్లు. వర్షం పడ్డప్పుడు చూడాలి, చాలా బాగుంటుంది సీనరీ. అసలు రెండు కళ్ళు సరిపోవు అన్నమాట. పైన ప్లాంట్స్ వర్క్ అయిపోయిన తర్వాత కిందకు వచ్చాను. మా వాళ్ళ కోసం నేను bagara rice and chicken curry చేస్తున్నాను. cooking చేయడం కూడా చాలా బాగుంటుంది, స్ట్రెస్ రిలీఫ్ అనమాట. మీలో ఎంతమందికి కుక్ చేయడం ఇష్టమో నాకు కామెంట్ అయితే చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా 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 thanks అండి. Thank you for your support.
మూత పెట్టేసాము, బగారా రెడీ అవుతుంది.
అండ్ ఫైనల్లీ బగారా ఎంతో టేస్టీ అయిన చికెన్ రెడీ అయిపోయింది. తినేసాము హ్యాపీగా. ప్లీజ్ మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you all. Bye.